హలో మామ, నమస్తే అందరికీ. నేనైతే మీ హైదరాబాద్ బ్లాగర్ని. మన వీడియోస్ డైలీ వస్తూ ఉంటాయి అన్నమాట. rapido, ఉబర్ cab బయట ఎట్లుంటుంది అన్నమాట అనేది మనం అయితే చూపిస్తాం అన్నమాట. సో అందరూ లైక్, సబ్స్క్రైబ్ పక్కా చేయండి. ఇప్పుడైతే మనకైతే డ్రాప్స్ ఎలా పడతాయో ఎలా ఉంటుందో చూపిస్తాను మీకు. అందరు తప్పకుండా వీడియో మొత్తం చూడండి అండ్ లైక్ చేయండి. మీకు చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అయితే దీనిలో వస్తుంది అనమాట. మీరు తప్పకుండా చూడండి, లైక్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటివి ఇంకా చాలా వీడియోలు నేను చేస్తానని మీకు నేను చెప్తున్నాను. సో అందుకనే వీడియోని స్కిప్ చేయకుండా ఎక్కడ చూడండి. ర్యాపిడోలో ఎక్కడ ఎట్లా డ్రాపులు పడతాయి, ఏ ప్లేస్లో ఉంటే మంచిగా డ్రాపులు పడతాయి రాపిడో క్యాబ్లా. సో అందుకనే వీడియో ఎక్కడ అందరు స్కిప్ చేయకుండా మొత్తం చూడండి దోస్తులు. సరే మరి వీడియో స్టార్ట్ చేసేద్దామా? రైట్ గైస్, ఇప్పుడైతే మనం అయితే వీడియోలోకి అయితే వచ్చేసాం. ఇప్పుడు రాపిడో అయితే మనం ఆన్ చేసుకున్నాం అనమాట. బట్ డ్రాప్స్ అనేవి అయితే ఏం పడతలేవు ఇంకా మనకి. ఇగో three seventy eight pickup three point two kilometers. ఇది ఇలాంటి డ్రాప్ తీసుకున్నామంటే మనకి వేస్ట్ అనమాట. సికింద్రాబాద్ నుండి three seventy eight waste, minimum four fifty rupees రావాలి. అలాంటి డ్రాప్స్ మనం తీసుకోవద్దు. ఇది one seventy one six point nine thirty minutes, ఇది కూడా వేస్ట్ అనమాట ఫ్రెండ్స్. సో అందుకనే మనం అన్నీ చూసుకొని డ్రాపులు మనకు సెట్ అయ్యి ఉంటే తీసుకోవాలన్నమాట. చిన్న చిన్న డ్రాప్ తీసుకున్నా కూడా మనకి అమౌంట్ అనేది సెట్ కాదు. సో మనం చూసి డ్రాప్స్ ఎట్లా పడుతున్నాయో చూసి తీసుకోవాలి. ఇప్పుడైతే మనమైతే రూ ఇదైతే అయిపోయింది. మనమైతే నెక్స్ట్ వచ్చేసి మనమైతే ఊబర్ కూడా మీకు ఆన్ చేసి చూపిస్తా. ఊబర్లో డ్రాప్స్ ఎట్లా పడతాయో. ఊబర్లో మనం అయినా క్యాష్ పేమెంట్ చేయలేం కాబట్టి అది మనకు ఓన్లీ ఆన్లైన్ పేమెంట్స్ వస్తాయి అన్నమాట. చూడండి, ఇప్పుడు ఊబర్ కూడా ఆన్ చేసినాం. దీనిలో ఓన్లీ ఆన్లైన్ పేమెంట్స్ వస్తాయి అన్నమాట మనకి. సో చూద్దాం. అది ఇది ఊబర్ అంత చెత్త మనకి వేస్ట్ అనమాట. ఇక ఊబర్ వేస్ట్ చెత్త అది. ఇక దీన్ని మనం నడిపామంటే ఇక మనము పొడిచిపోయినట్టే అనమాట. సో అందుకనే రాపిడో చాలా మంచిది. సో అందుకనే అందరూ రాపిడో నడుపుకోండి. రాపిడో ప్లస్ కొంతమంది ఊబర్ కూడా నడుపుతారు, బట్ కొంతమంది అది చేస్తారు, కొంతమంది ఇది చేస్తారు. కానీ ఊబర్తో పోలిస్తే మనకైతే రాపిడో చాలా మంచిది దోస్తులు. సో మీరైతే ఇలానే సపోర్ట్ ఇస్తే మనమైతే చాలా వీడియోస్ చేస్తాం అనమాట రాపిడో మీద, ఊబర్ మీద. ప్లస్ మన మోటార్ బ్లాగ్స్ వస్తాయి కదా, దాని మీద కూడా చేస్తాం. త్రీ పాయింట్ వన్ కిలోమీటర్స్ ఉంది ఇది. మనం పోయినామంటే వాడు పోయే లోపల మధ్యలో క్యాన్సిల్ చేస్తాడు, కస్టమర్కి ఆగదనమాట. అందుకనే పికప్ కూడా మన దగ్గర ఉన్నది చూసి తీసుకోవాలి. ఓకేనా దోస్తులు?
మనమైతే డ్రాప్ పక్కా మనకి సెట్ అవుతుందా లేదా అని చూసి తీసుకున్నామంటే మనకి బిజినెస్ బాగుంటుంది. ఏది పడితే అది కొట్టినామంటే పోతాం, సంకనాకి పోతాం. కాబట్టి చూసి తీసుకోవాలి దోస్తులు. మరి కలుద్దాం, మరి మళ్ళీ కలుద్దాం. నేనైతే నెక్స్ట్ అయితే మీకు వీడియోలో డ్రాప్ యాక్సెప్ట్ చేసి కస్టమర్ని ఎక్కించుకొని కస్టమర్ మనకి ఎలా మాట్లాడతాడో, ఎలా బిహేవ్ ఉంటుందో కస్టమర్ గురించి చూపిస్తాను. లైక్, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. మీ సపోర్ట్ మనకి చాలా అవసరం. ఓకే, జై శ్రీరామ్.